నర్వస్నెస్ ఉంది. ఇందాకే ఒక పాట పాడాను.
నీ బొందరా, నీ బొంద.
ఆ పాట కూడా ఇక్కడ అందరికీ నచ్చింది, క్లాప్స్ కొట్టారు.
చప్పట్లు కొట్టాలి మీరు.
సో
అరే నవ్వుతా నవ్వుతా సిగ్గు లేకుండా చెప్పు.
పాడుతున్నప్పుడు ఒక్కళ్ళు కూడా ఏం మాట్లాడలేదు, అర్థమైంది చూస్తున్నారు అది.
అంత బాగుంటుందండి? బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
వన్స్ మోర్ వద్దులే, అది మళ్ళా మళ్ళా వన్స్ మోర్ చూసుకుంటారు కదా.
ఏదో తేడాగా ఉందంటే.
సినిమాలో లిరిక్స్ అవి ఉండవు.
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకో.
మన ఓన్ లిరిక్స్.
చాలా సెకలు ఉన్నారా నీలో.
A few moments later.
బరాబర్ ప్రేమిస్తానటువంటి ఒక సినిమా ఫంక్షన్ లో ఆ హీరో ఒక పాట పాడతాడు.
అటనా? నాకు తెలియదే.
నాకు తెలియదు సార్.
చూడండి.
గుంజి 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 గుద్ద బగలదే.
ఆ పాట ఏంటో చెప్పడానికి నాకు నోరు రాదు.
చెప్పు.
ఆల్రెడీ వైరల్ అయ్యి భయంకరంగా తిడుతున్నారు జనం కూడాను.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు రా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
అందరూ ఎదుగో చప్పట్లు కొడుతున్నారు. ఆ చప్పట్లకు అర్థం ఏందో, ఎందుకు చక్రవర్తి కూడా ఉన్నాడు. జేడి చక్రవర్తి ఏంటి దీనికి ఇంతగా రెస్పాండ్ అవటం ఏంటి?
ఎవరు సార్ మీరు?
తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా అలా.
చక్రవర్తి గారు welcome sir.
Thank you అండి, thank you so very much.
అన్నా నమస్తే, వందేళ్ళు నీకే ఫోన్ చేయబోతున్నా.
చప్పట్లు కొట్టడం మీద మీరు అడిగారండి, నేను చప్పట్లు కొట్టలేదండి. మీరు దయచేసి ఒకసారి చూడండి.
చూడండి అక్కడ ఏముందో.
నాకు నీతులు చెప్పడమే గాని చెప్పించుకోవడం తెలియదు. మనిషి అనేవాడు తప్పు చేయాలి, దేవుడు క్షమించాలి.
ఆయన పాడుతున్న ఒక పాట అసలు దీనికి సెన్సార్ ఎట్లా ఇచ్చారో అర్థం కాలేదు.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
విపరీతమైన బూతులు ఉన్నాయి. దీన్ని చూస్తే అక్కడ ఉన్న వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
సిగ్గుండాలరా.
అది తప్పు ఎక్కడుంది?
మొదటగా తల్లిదండ్రుల దగ్గర ఉంది తప్పు.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
Flash back.
నా సపోర్ట్ ఎలా ఉంటుందంటే ఓరల్ గా ఉంటుంది, ఎప్పుడు ఫిజికల్ గా కూడా నా సపోర్ట్ ఉంటుంది.
తప్ప తప్ప అది తప్ప అది తప్ప అది తప్ప.
ఆయన తప్ప.
తింటున్నావు నువ్వు?
రాసే దగ్గరే వాడి బుర్ర ఎంత కంపు కొడుతుందో, జగుప్సగా ఉందో అర్థమైంది.
జుగుప్సగా ఉంది మేడం.
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే. ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే.
అవునా పదాలు
ఎంత ఎంత అసహ్యకరంగా ఉందంటే ఆ పాట అంత అసహ్యకరంగా ఉంది.
ఎన్ని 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 దారుణాలు సార్.
ఆ వినేటప్పుడే వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందా అసలు అక్కడ కూర్చున్న వాళ్ళకి?
పిలిపించాను. నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
సినిమా దీని ప్రీ రిలీజ్ గా మమ్మల్ని పిలిచింది అని చెప్పి లేచి వచ్చేయాలి కదా.
అంటే అది రే రామ్
రెండు లైన్లు వినేసరికి ఆఫ్ చేసేయాల్సి వచ్చింది.
వాంతి వచ్చినంత పని అయింది.
ఆ పిల్లోడి బాడీ లాంగ్వేజ్, ఆ జుట్టు, జుట్టంతా పెంచుకుని జులపాల జుట్టు వేసుకుని
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
మనిషో జంతువులు అర్థం కాకుండా చింపాంజీలన్నా కొంచెం జుట్టు పైకి వేసుకుంటాయి. ఇంతకు ముందు కూడా ఈ పిల్లోడు చాలా యాటిట్యూడ్ తోటి బిహేవ్ చేశాడు.
మా చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఈ యాటిట్యూడ్ తో బిహేవ్ చేసినప్పుడు కూడా ఇలాగే విమర్శలు పాలయ్యాడు. ఆ సినిమా పోయింది.
వెంకీ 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 వెంకీ.
పైగా వాడి పేరు యాటిట్యూడ్ స్టార్ అంట.
అది ఉండాలంటే
ఎంతగా ఆడికి ఉందంటారా లేదంటారా?
యాటిట్యూడ్ స్టార్ కాదు, బూతులు స్టార్ అయ్యాడు ఇప్పుడు వాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పబ్లిక్ ని చెడగొట్టడానికి వీళ్ళు అసలు సిద్ధపడిపోతున్నారు.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
పర్మనెంట్ బ్యాన్ ఉండాలి ఈ సినిమాకి.
ఊహిస్తేనే భయంకరంగా ఉంది.
అసలు ఈ సినిమా బ్యాన్ చేయాలి నా ఉద్దేశంలో.
మార్కస్ చెప్పు.
తిన్నావా?
ఆ పెట్టిర్రు ఇప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
ఇది రాసి అందరి ముందు పాడతాడా? ఎంత ధైర్యం కావాలి అసలు దానికి.
భయం వేసి వేసి వేయడం మానేసింది.
ఆ తల్లి విజయశాంతి ఆ సినిమాలో ఆ విజయశాంతిని అవమానించినందుకు అక్కడ అప్పుడు రాసిన పాటలు ఇప్పటికి కూడా వింటున్నాం ఒక్కొక్కరు. ఇప్పుడు పాటలు వింటుంటే సిగ్గుతో తల దించుకోవాల్సి వస్తుంది మీ పాటలు, మీరు మీ సినిమాలు. అందుకే 10 రోజులు కూడా ఆడతలేదు. 10 రోజులు కూడా ఆడకుండా పోతుంది. కోట్లు కోట్లు పెట్టినా కూడా మానవత్వం మర్చిపోతారు.
Useless fellow, shameless fellow, hopeless fellow, brainless fellow.
మానవత్వం మర్చిపోయి మీ ఇతర విడితనానికి, మీ కోరికలకి, మీ సొంత ఆలోచనల్ని సమాజం మీదకి తీసుకొచ్చి భ్రష్టు పట్టిస్తాను.
అంటే
అసలు అది అనే ఓడి కూడా కాదు, సిగ్గుతో చచ్చిపోయే మాట అనమాట. అంత అసభ్యకరంగా బాండి.
కామన్ సెన్స్ ఉన్నా కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు బుద్ధి దానికి.
నాలుగు ముక్కలు చెబుతా. మర్మస్థానం కాదు అది, నీ జన్మస్థానం. మానవతికి మోక్షం ఇచ్చే పుణ్యక్షేత్రం అని పాడింది.
నిజమేనయ్యా పుల్లారావు.
అట్టాడి చరిత్ర ఉంది. తల్లి పాటని అవమానం చేసే ప్రతి సన్నాసికి నేను చెబుతున్నా.
ఎన్ని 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 దారుణాలు సార్.
అమ్మ పాటని ప్రతి పరాయి స్త్రీ అని పాటలు నువ్వు చూసి ఎంజాయ్ చేస్తే అక్కడ నీ తల్లి కారాట్లేదా? అక్కడ నీ చెల్లి కారాట్లేదా?
అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్?
అక్కడ నీ భార్య కారాట్లేదా? ఏం మర్చిపోతారు? ఏం నేర్చుకుంటున్నారు రా మీరు? తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దుతున్నారు.
నువ్వు కాకపోతే ఇంకా ఎవర్రా ఎవర్రా?
సమాజానికి ఏమి నేర్పిస్తున్నారు వచ్చి? అక్కడ కూర్చొని తల్లిదండ్రి ఆ పాటని ఎంజాయ్ చేస్తారు.
మిమ్మల్ని
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
కొద్దిగానే సిగ్గుందా అని నేను అడుగుతున్నా. మన శివాజీ గారు ఆ రోజు ఇప్పుకునే దాని గురించి కప్పుకోండమ్మా, స్త్రీ గౌరవాన్ని కాపాడుకోరమ్మా అంటే
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్రుందా?
అప్పుడు ఆ రోజు ఎంతమంది ఎవరు ఉమెన్ కమిషన్ గారు వచ్చి కమిషన్ వేశారు, మహిళా సంఘాలు మాట్లాడారు. అనుసరి గారు ఇవాళ ఎటుపోయింది
అనుకున్నా. అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
స్త్రీ హక్కుల గురించి ఇప్పుడు మాట్లాడొచ్చు కదా, అసభ్యకరమైన పాట పాడాడు మన చంద్రహాసనం ఆయన. ఇప్పుడు మాట్లాడొచ్చుగా.
నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు అంటే విన్నాను.
ఇప్పుడు వీళ్ళంతా ఎటుపోయినారు? మన సంజయ్ గారు మాట్లాడితే కేసులు పెట్టారు. స్త్రీ గురించి, స్త్రీ గౌరవం గురించి, స్త్రీ సాంప్రదాయంగా ఉండాలని చెబితే ఆమె మీద కేసు పెట్టారు.
అమ్మ దుర్మార్గులారా, ఇంత దారుణమా?
మన శివాజీ గురించి, స్త్రీ సాంప్రదాయం గురించి, స్త్రీని ప్రకృతితో పోలితే ఆయన తీసుకొచ్చి ఉమెన్ కమిషన్ ముందు పెట్టి సారీ చెప్పించారు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
మరి ఎంత అసభ్యకరంగా బాడిన మన చంద్రహాసుని ఏం చేయాలి మనం? అమ్మ జాతి, స్త్రీ జాతి.
సార్ వీడిని ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
అక్కడ అమ్మలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడదు కదా, అంత అసభ్యకరంగా మా పాడతావు. ఐదేళ్ళ తన్నం తింటలేనా నువ్వు?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఒక అమ్మ పుట్టిన కొడుకువేగా నువ్వు?
టిల్లు అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు, నేను ఒక కారణ జన్ముడిని. నేను
Sir, we enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.